చూసుకున్నట్టయితే మన అమిత్ షా డెడ్ లైన్ పెట్టి మరి లొంగిపోవాలంటూ సూచిస్తున్నారు. ఎవరికి? మావోయిస్టులకు. వాళ్ళు ఇప్పుడు మావోయిస్ట్ హిడ్మాను encounter ద్వారా చంపేశారు. సో తను మరణం పొందారు. సో అది ఫేక్ encounter అంటున్నారు సిపిఐ నేతలు. సో దాని గురించి మీరు ఏమంటారండి?
ఇప్పుడు ఈ బీజేపీ ప్రభుత్వమే పెద్ద బూటకం. వాస్తవానికి ఏంటంటే బీజేపీ ప్రభుత్వం దానికి ఉన్న సిద్ధాంతాలు ఏంటి అండి? మనుషులను విడదీసుడు కదా. ఎక్కడ వాళ్ళు ఎక్కడన్నా పేదరికాన్ని న్యాయం, ఎక్కడన్నా పేదరికాన్ని బాగు చేసిన రోజులు ఎక్కడన్నా ఉన్నాయా? అంటే ఇతర రాష్ట్రాల నుండి వాళ్ళు చెప్పుకుంటాను. లేకపోతే ఏంటంటే మోదీ గురించి సరే కొంత ఒక మంచి ఉంది, లేదని కాదు. కానీ బీజేపీ అవలంబిస్తున్నటువంటి సిద్ధాంతాలు ఏంటి అంటే మతాలు, కులాలు, ఇవేనా మీరు చేసేది? గుళ్ళు, గోపురాలు. అంటే నువ్వు అధికారంలోకి వచ్చినప్పుడు ఏమన్నావు? ఒక్కొక్కరి అకౌంట్లో 16,000 15,000 ఎంతో చేస్తానన్నావు కదా, అదంతా ఉన్నాయి కదా. ఏ పేదరికాన్ని ఎక్కడ బాగు చేసింది మీరు? ఇప్పుడు గుళ్ళు అంటాన్లు, గుళ్ళు పోయి ఇవన్నీ పోయినాయి, గుళ్ళు పోయినాయి. తర్వాత ఇప్పుడు మనుషులను విడదీసులు అంటాను, ముస్లింలు అంటాను, హిందువులు అంటాను. ఇవేంటి అండి నాకు అర్థం కాలే. అసలు ఈ అమిత్ షా ఎవరండి? అటల్ బిహారీ వాజ్పేయి, అద్వానీ ఎంత గొప్ప వ్యక్తులు వాళ్ళు, వాళ్ళకున్న గొప్ప త్యాగం వ్యక్తులు. అసలు బీజేపీ అంటేనే వాళ్ళ పేరు. ఇప్పుడు ఈ అమిత్ షా అనేది పగటికల్లుగా అంటాడు. Hidma ఒక్కటి చనిపోగానే, ఉద్యమకారుణ్ణి ఏదో చంపంగానే విప్లవం ఆగుతా అంటే తప్పు. కొంతమంది సరే వాళ్ళకున్న వ్యక్తిత్వాల కోసం కొంత లొంగిపోతాను తప్పు కాదు. కానీ లొంగిపోయిన దాన్ని చూసి పార్టీ ఉండదు, మొత్తం భూనాశనం తప్పు.
మరి
నీ వల్ల కూడా కాదు. సూర్యకాంతిని వల్ల అరచేతిని అడ్డుపెట్టి సూర్యకాంతిని ఆపుతారా? ఒకవేళ లొంగిపోయినా కూడా అమ్మ, లొంగిపోయినా కూడా నేనున్న సపోజ్ చెప్తాను, నా భావతత్వాలు ఉన్నాయి. నేను వచ్చిన పబ్లిక్ ఇప్పుడున్న పరిస్థితులలో నేను మీతో ఎట్లా మాట్లాడాలంటే నేను నేర్చుకోవాలి. ఇప్పుడు నా లోపల ఉండేది ఉంటుంది, కానీ మీతో నేను మెదలాలంటే ఇప్పుడు నా ప్రాణాన్ని కాపాడుకోవాలంటే నేను ఆల్రెడీ సరెండర్ అయితే ఏదో రకంగా ఉంటా. కానీ అది ఒక్కసారి స్లిప్ అయి ఉప్పొంగింది అనుకో, ఆ ఉప్పొంగులు వీళ్ళు కొట్టుకోపోతారు. ఒక Hidma చనిపోగానే విప్లవం ఆగిపోతా అంటే తప్పు. అసలు నక్సలిజం అనే పేరు ఎందుకు వచ్చిందండి? పేదరికం నిర్మూలన కోసం, సమసమాజ స్థాపన కోసం. ఇలా నక్సలైట్లు తుపాకులు పట్టుకున్నారు. Hidma చూస్తున్నాం కదా, ఇంటర్వ్యూలు చూస్తున్నాం. మనోళ్ళు చాలా మంది మీడియా వాళ్ళు పోయి రగన్న కానీ చాలా మంది ఇంటర్వ్యూ డైరెక్ట్ పోయి ఇంటర్వ్యూ తీసుకుంటారు. వాళ్ళ తల్లిని చూసినాం నిన్న మొన్న, వాళ్ళ ఇండ్లు చూసినాం. ఎక్కడ ఆస్తులు ఉన్నాయండి? ఎన్ని కోట్లు సంపాదించారు? ఏ విధంగా ఉన్నారు వాళ్ళు? అక్కడ ఆదిమ సమాజంలో ఉన్నటువంటి వెనకట ఆదిమ సమాజంలో ఉన్న మానవులు ఏ రకంగా ఉన్నారో ఇలా ఆ రకంగా గోండుగొత్తల ఏరియాలు అట్లున్నాయి. ఎక్కడ నీ గవర్నమెంట్ ఎందుకు మార్చలేదు? వాళ్ళకి ఏది విద్య, ఏది వైద్యం, ఏది ఎక్కడున్నది మీకు అనుకూలంగా? మీ సైనికులు చేసే క్యాంపులలో వాళ్ళు వచ్చి ఆరోగ్యం బాగు చేసుకోవాలని, ఆరోగ్యం ఖరాబ్ అయితే మీరు ఏంటంటే అనవసరంగా వీళ్ళను అక్కడ వీళ్ళకు ఎక్కువ కోట్లు పెట్టుకొని వీళ్ళని ఏరివేయాలని ప్రయత్నం చేస్తాం తప్ప అదంతా తప్పు. ఒకటి వాళ్ళు కాక తలుసుకుంటే ఏ గవర్నమెంట్ ఉండదండి. రియల్గా చెప్పాలంటే వాళ్ళు సమసమాజ స్థాపన కోసం అని వాళ్ళు ప్రాణాలు ఇస్తారు.
కానీ నిజంగా నాకు కూడా ఇప్పుడు ఏమనిపిస్తుందంటే ప్రాణం ఎందుకు ఇవ్వాలి అసలు వాస్తవం? ఈ జనం సుత తప్పు చేస్తుంది, జనం స్వార్థానికి ఎగపడ్డారండి. నిన్నగాక మొన్న మా సుక్కరవన్న సన్న బ్రహ్మాండం పాట పాడిండు, ఒక పాట పాడిండు. ఎందుకంటే అనవసరంగా ఆ ప్రాణం ఎందుకు ఇవ్వాలి, ఎవరి కోసం మనం ప్రాణం ఇచ్చేది?
పాడండి ఒకసారి ఆ పాట.
ఆ పాట అంటే నిన్ననే ఆయన రిలీజ్ చేసిండు.
ఓకే.
అయితే నేను నిన్న సెల్లో చూసిన అన్నది ఇంకోటి వాడతా నేను అది వాడతా. అది నేనేమంటానంటే రియల్గా ఇవాళ వాళ్ళ దగ్గర చేతిలో తుపాకు ఉందండి, ఎంతో మందిని బెదిరించి చంపి లక్షలు కూడగొట్టుకోవచ్చు. కానీ ఇవాళ ఏ ఒక్క పోలీస్ డ్యూటీస్ చేయడు అన్నలు తలుచుకుంటే. ఎందుకంటే హత్యకు హత్య ప్రతీకారం కాదు వాళ్ళు చేసేది, కమ్యూనిస్ట్ సిద్ధాంతమే అది, హత్యకు హత్య ప్రతీకారం కాదు. ఇప్పుడు నేను నన్ను చంపితే నేను వచ్చి ఇంకోని చంపాలంటే ఎంతసేపు చంపొచ్చు? ఒక్క పోలీస్ డ్యూటీ చేయడు, ఒక మిలిటరీ వాడు డ్యూటీ ఓడు, ఎక్కడ దొరికి చంపాలనుకుంటే అట్లా వాళ్ళు చేయరు. అది సుత అర్థం జ్ఞానం లేకుండా మొత్తం తుడిచి పెడుతున్నాడు అమిత్ షా పొరపాటు. అందుకే ముంచుకొస్తున్నది మొత్తం మాదగండం, ముందుకొచ్చి ఆపండి అందరికీ దండం, ముందుకొచ్చి ఆపండి అందరికీ దండం, ముంచుకొస్తున్నది మతోన్మాద గండం. ఎండా వానల్లో యాతనలు పడనోళ్ళు ఏసీ రథమెక్కి ఎన్నైనా చెబుతారు, కూడుగూడు లేక జనం అల్లాడిపోతుంటే, కూడుగూడు లేక జనం అల్లాడిపోతుంటే జనం బాధ పట్టనోళ్ళు ఈ బీజేపీ వాళ్ళు. ముంచుకొస్తున్నది మతోన్మాద గండం, ముందుకొచ్చి ఆపండి అందరికీ దండం, ముందుకొచ్చి ఆపండి అందరికీ దండం. అయోధ్యలోనే రాముడున్నాడంటారా, ఆరు నూరైనా గుడి కట్టాలంటారు, గుడిలోనే ఉంటాడా రాముడైతే దేవుడు, గుడిలోనే ఉంటాడా రాముడైతే దేవుడు. బీజేపీ మాటలకు అద్దు పద్దులు లేవు, ముంచుకొస్తున్నది మతోన్మాద గండం, ముందుకొచ్చి ఆపండి అందరికీ దండం, ముందుకొచ్చి ఆపండి అందరి. ఏందండి అసలు నాకు అర్థం కాదు. ఆ రోజు రామజన్మభూమి అన్న మూమెంట్లా బాబరీ మసీదుని కూల్చినప్పుడు మేము ఏ పాపం ఎరగల, మేము కమ్యూనిస్టులను, మా మీద కూడా కేసు అయింది, మేము సెంట్రల్ జైలు పోయినాం. ఇవాళ నిన్న 30, 32 ఏళ్ళు, 35, 30 ఏళ్ళు, 30 ఏళ్ళ కొత్త ఇప్పుడు. అంటే ఇవాళ నువ్వు గుడి కట్టినావు, కోట్ల రూపాయలు పెట్టినావు, ఆ కోట్ల రూపాయలు పెట్టి నీ దేశంలో ఉన్న పేదరికాన్ని రూపు మార్పలేవా? ఏంటిది కొట్లాటలు? ఇక ఇంకోటి, ఇక ఈయన ముస్లిము, ఆయన హిందువు, ఏ నా గుళ్ళకు నువ్వు రావద్దు, నీ గుళ్ళకు నీ ఫోటో తీసుకపోయి నీ గుళ్ళ పెట్టి సుత్తా గివానండి. ఇవేనా మన మానవునికి? మన కులాలు ఎక్కడే అండి? ఎక్కడున్నాయి కులం? మన తల్లి గర్భంలోకి వెళ్ళి పుట్టినప్పుడు కులం కులం అనుకుంటూ వస్తావా? నా దృష్టిలో, మా కమ్యూనిస్టు దృష్టిలో ఆడి కులం ఒకటే, మగ కులం ఒకటే, ఇంకా కులాలు మాకు లేనే లేవు వాస్తవానికి. ఒకటేంటంటే ఇక్కడ వాస్తవం, దేశమును ప్రేమించమంటే ఓనన్న దేశ సంపద మెక్కుచుంటే, మంచి అన్నది పెంచమంటే దేశాన మంది కొంపలు ముంచుతుంటే, ఎవడు రా నా దేశమాన ప్రాణాలను కుదువబెట్టిన వాడు ఎవడు? ఎవడు రా నా తల్లి భారతమ్మను నేడు సంతలో అమ్మేది ఎవడు? ఎవడు రా నా తల్లి మాన ప్రాణాలను కుదువబెట్టిన వాడు ఎవడు? ఎవడు రా నా తల్లి భారతమ్మను నేడు సంతలో అమ్మేది ఎవడు? అంటే ఈ రకంగా నిజంగా మొత్తం కోట్లాది రూపాయల అప్పులు సుత్తను అంబానీ, ఆదాని కోట్ల రూపాయలు దోసుకుంటే అలా వాళ్ళకి పెద్దపీట ఎత్తారు. ఏ పేదోడు, చిన్నపాటి పేదోడు ఏమైనా తప్పు చేస్తే వాళ్ళని తీసుకుపోయి జైలు వేసి వాడిని మొత్తం అని చెప్తాను. అంటే వాళ్ళని ఎందుకు మీరు జైలు ఎత్తలేరు? వాళ్ళని ఎందుకు వాళ్ళ దగ్గర ఉన్న నల్ల డబ్బును ఎందుకు మీరు అది చేస్తలేరు? నల్ల డబ్బును మొత్తం తీసుకొచ్చి ప్రజలకు పంచుతానన్నావు కదా, ఎక్కడ పోయింది నీ నల్ల డబ్బు? మాట ఎటు పోయింది? ఇవాళ అవన్నీ అడగపోతే నువ్వు అర్బన్ నక్సలైటు, మేము అర్బన్ నక్సలైట్ అవుతాం. అందుకే అన్నవై ఏకే గన్నువై నువ్వు అడవిలో ఉంటేనే బాగుండే, సాంబ శివుడా నీ పేరు వింటే సర్కారుకు ఉచ్చగారేదే, సాంబ శివుడా నీ పేరు వింటే సర్కారుకు ఉచ్చగారేదే. నేతల సోపతి ఎట్లా కుదిరేనో నెత్తురు మడుగుల ముంచిండ్రే, నేతల సోపతి ఎట్లా కుదిరేనో నెత్తురు మడుగుల ముంచిండ్రే, త్యాగాల తొవ్వను వీడినందుకు ప్రజల బలము తగ్గింది. అన్నలై ఏకే గన్నులై మీరు అడవిలో ఉంటేనే బాగుండే, అన్నలానా మీ పేరు వింటే సర్కారు కూర్చగారేదే, అన్నలారా మీ పేరు వింటే సర్కారు కూర్చగారేదే. ప్రజల కొరకు పురుడు పోసిన పల్లెకు ప్రేమగల్లా కొడుకు ఓ, ప్రజల కొరకు పురుడు పోసిన పల్లెకు ప్రేమగల్లా కొడుకు ఓ, అడవి బాటలను నా ఆయుధాలనెత్తిన పేరెళ్ళిన అన్నవో, గుండాలను సుడి గుండాలు దాటుతూ దళమును నడిపినవో, దండకారణ్యము గుండెకాయ why guerrilla యుద్ధానివో, నడువులకొచ్చి న్యాయాన్ని అడిగితే, నడువులకొచ్చి న్యాయాన్ని అడిగితే అర్బను నక్సలైట్ అంటున్నారే, అర్బను నక్సలైట్ అంటున్నారే. అన్నవై ఏకే గన్నువై నువ్వు అడవిలో ఉంటేనే బాగుండే, సాంబశివుడా నీ పేరు వింటే సర్కారు కూర్చగారేదే. అంటే ఇది మొన్న సుఖరామ నరసన్న పాడిన పాట. ఆ విధంగా మొన్న అన్న రాసిన పాట ఇది. అంటే నేను ఏంటంటే దీన్ని కొంచెం తప్పించుకోవడానికి ముందటి చరణం తీసేసి సాంబశివుడు తీసేసి నేను టోటల్గా అన్నల మీద కట్టబోయినా, కానీ అది నిన్న నైట్ నుండే అది చేయలేకపోయినా విషయం అది మేడం.
ఓకే.
వాస్తవానికి ఏంటంటే ఇక చాలా ఉన్నాయి, ఇక అవోటి అవోటి పాటలు కూడా చాలా పాడే పాటలే ఉన్నాయి. కానీ ఇక వాస్తవానికి ఏంటంటే ఇంకోటి మీరు ఈ మన తెలంగాణ ఉద్యమంలో రీసెంట్లా దొడ్డి కొమురయ్య కోసం కానీ, ఈ చాకలి ఐలమ్మ కోసం కానీ, అప్పుడున్న నైజాంకి వ్యతిరేకంగా ఈ పోరాటం చేసిన మూమెంట్లో మన తెలంగాణ ఉద్యమాన్ని స్ఫూర్తి తీసుకొని మన
నిజాంల కాలంలో మా అమ్మమ్మ చెప్పింది నాకు, నిజాంలో రజాకార్లు వస్తున్నారంటే వాళ్ళ పిల్లలని కుండల్లో దాచిపెట్టే వాళ్ళంట. అది నిజమేనా? ఎంతవరకు?
అంటే కుండలు కాదు మేడం, కుండలు కాదు, గావులు ఉండేది వెనకట. మన ఇంట్లో పెద్ద గావులు ఏంటంటే అలా వెనకట పంటలు పండి తీస్తే ఆ పంటలు తీసి అలా పోసుకునే వాళ్ళం. ఆ టైంన వాళ్ళు వస్తానంటేనే గావులలో జాక్కునేట. నేను కూడా మా తాత వాళ్ళు మా పెద్ద గావులు, గావులు అంటారు, కుండలు కాదు.
కుండలు లాంటివే పెద్దగా ఉంటాయి.
అప్పుడు ఆ మూమెంట్లో కూడా మా దర్వేలన్న మంచి పాట రాసిండు. ఒకటి ఏంటంటే, నేలమ్మా నీకు వందనం, తెలంగాణమ్మా నీకు వందనం, నేలమ్మా నీకు వందనం, తెలంగాణమ్మా నీకు వందనం, తల్లి నీకు వందనం, తల్లి నీకు వందనం, త్యాగాల బిడ్డల వందనం, నేలమ్మా నీకు వందనం, తెలంగాణమ్మా నీకు వందనం. ఒక్కొక్క నెత్తురు సుక్క రైతన్న సేను పోసిన సాలు సెలుక, ఒక్కొక్క నెత్తురు సుక్క రైతన్న సాలు పోసిన సేను సెలుక, కష్టజీవుల సెమట కలువా నీ పుట్ల కొద్ది రాసులకు నిలువ, అబ్బబ్బ వరి పంట రాగమే, అబ్బబ్బ వరి పంట రాగమే, మా పల్లె జీవులకు ప్రాణమే, నేలమ్మా నీకు వందనం, తెలంగాణమ్మా నీకు వందనం, నేలమ్మా నీకు వందనం, తెలంగాణమ్మా నీకు వందనం. పోరాటాల పొద్దు పొడుపు కడవెండి కడుపు నిండా కన్న కొడుకు, ఇసునూరు గడిల రాజ్యాన్ని ఎదిరించి గుండెకే గుండ్లు చూపిండు, దొడ్డి కుమ్రయ్యగా నిలిసే, దొడ్డి కుమ్రయ్యగా నిలిసే నిరత్వము పల్లె పల్లెకేగా బాసేని త్యాగం, నేలమ్మా నీకు వందనం, తెలంగాణమ్మా నీకు వందనం, నేలమ్మా నీకు వందనం, తెలంగాణమ్మా నీకు. అంటే ఆ రోజు వీళ్ళ అమరులకు స్ఫూర్తించుకుంటా మంచిగా బ్రహ్మాండంగా రాసిండు ఎల్లన్న కూడా, దర్వేలన్న. ఇక అంటే చాలా మంది కవులు రాసిండ్లు అన్ని మొత్తం టోటల్గా మన చరిత్ర, తెలంగాణ చరిత్ర మామూలు కాదు. అందుకే తెలంగాణ రావడానికి, తెలంగాణ తెచ్చుకోవడానికి ఇంత కృషి చేసిండ్రు. కానీ వాళ్ళకు ఫలితం దక్కినప్పుడే ఆ రకంగా మనం నిజంగా తెలంగాణ ఆత్మ బలిదానాలు చేసుకుంటే పిల్లల ఆకాంక్ష నెరవేరుతుందని అనుకుంటున్నాను.